ఓకే సార్,
మొత్తం అంతా జరీ బార్డర్ వస్తుంది. ఇది కలర్ఫుల్ వస్తుంది.
మంచి కలర్ఫుల్
బార్డర్ కూడా అంతా స్టోన్ వస్తుంది, స్టోన్ బార్డర్ వస్తుంది మొత్తం.
జరీ బార్డర్ సార్ ఇది, స్టోన్ బార్డర్.
ఫ్యాబ్రిక్ కూడా చూడు, స్మూత్గా ఉంటుంది ఐటమ్,
వర్క్ ఎంత బాగుంది సార్ ఇది.
Stone item.
Sari చూడండి, అసలు మంచి కలర్ఫుల్గా ఉంది డిజైన్ కూడా.
వీటిలో ఎనిమిది కలర్లు వస్తాయి. ఎనిమిది కలర్లు తీసుకోవాల్సింది రాజా.
ఎనిమిది వస్తే మామూలే అండి, ఇక్కడ బాలాజీ టెక్స్టైల్స్లో మొత్తం సెట్ వస్తే సెట్ తీసుకోవాలి, మీకు తెలిసిందే ఆల్రెడీ.
ఎనిమిది అదే సెట్ తీసుకో.
కలర్ చార్ట్ చూసుకోండి, చాలా హైలైట్గా ఉన్నాయి. బాలాజీ టెక్స్టైల్స్ అండి, పామిల్లో మెయిన్ బజార్లో పదోదో షాపు. ఎనిమిది వస్తాయి సార్.
ఎనిమిది
చాలా గ్రాండ్గా ఉన్నాయి అసలు కట్టుకుంటే చూడండి ఏ విధంగా. టోటల్ శారీ అయితే ఈ విధంగా ఉంటుంది. మీకు బార్డర్ అంతా స్టోన్ వర్క్ వస్తుంది. కలర్స్ చూడండి కొత్తగా ఉన్నాయి, మంచి కలర్ఫుల్గా ఉన్నాయి అసలు.
కలర్స్ కూడా మంచి సిబిస్ కలర్స్ తెప్పించిన అనమాట, వీటిలో తయారు చేయించిన అనమాట.
అవునులేండి సార్, చాలా బాగుంది.
ఫ్యాబ్రిక్ కూడా బాగా డిఫరెంట్ క్లాత్.
ఇక్కడ ఉంది ఫ్యాబ్రిక్ చూడండి, చాలా స్మూత్గా ఉంది. విధంగా మంచి మంచి చీరలు ఉంటాయి, నాలుగు వేల రకాలు ఉంటాయి. ఓన్లీ ఆఫ్లైన్ అండి, ఇక్కడికి వచ్చి మాత్రమే తీసుకోవాలి, ఆన్లైన్ అయితే లేదు. విజిట్ చేయండి బాలాజీ టెక్స్టైల్స్, మన ఛానల్ కూడా ఫాలో చేసుకోండి.